మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, సోమవారం. సూర్యోదయం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలకు. tidhi నవమి సాయంకాలం నాలుగు గంటల పదకొండు నిమిషాల వరకు. నక్షత్రం శతభిషం రాత్రి ఎనిమిది గంటల ఒక్క నిమిషం వరకు. varjam రాత్రి రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి నాలుగు గంటల నలభై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల నుంచి నాలుగు గంటల రెండు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి రెండు గంటల ఐదు నిమిషాల వరకు. rahukalam సోమవారం కాబట్టి ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు. నేటి విశేషం వృషభ సంక్రమణ పుణ్యకాలం. దీన్ని విష్ణుపద పుణ్యకాలంగా భావన చేస్తాం. ఉదయం తొమ్మిదిన్నర నుంచి సాయంకాలం నాలుగు గంటల వరకు ఈ సంక్రమణ పుణ్యకాలం ఉంది. అలాగే ద్వాపరయుగాంతంగా కూడా దీన్ని భావన చేస్తాం. ద్వాపరయుగాంత సందర్భంగా పితృదేవతలకు దానాధికం, పూజాధికం అవన్నీ కూడా చేయాలి. అదేవిధంగా సంక్రాంతి ప్రయుక్తంగా కూడా చేయాలి. సంక్రాంతి ప్రయుక్తంగా చేసేటువంటి కార్యక్రమాలు పితృదేవతలకు చేయడం ద్వారా ఉత్తమ సంతానానికి కారకములవుతూ ఉంటాయి. పెరుగు కూడా దానం చేయడం మంచిది. దానివల్ల ఉత్తమ సంతానం కలుగుతూ ఉంటుంది. నేటి ఆణిముత్యం. ఆధ్యాత్మిక ఔన్నత్యానికి ఓరిమి ఒక మెట్టు.